నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అందులోనూ శివప్రసాదం మరింత శ్రేష్టమైనది అని ఖమ్మం మేయర్ పునుకొల్లు నీరజ, స్థానిక కార్పొరేటర్ షేక్ మక్బూల్ అన్నారు. ఖమ్మం సుగ్గులవారి తోట పోలీస్ ప్రధాన కార్యాలయ మార్గంలో శ్రీ అన్నపూర్ణాంబ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. వంశపారంపర్య ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు ఆధ్వర్యంలో ఈవో గుల్లపల్లి శేషగిరి పర్యవేక్షణలో ప్రధాన అర్చకులు బాదంపూడి పార్వతీశం శర్మ, అర్చక బృందం వేద మంత్రాల నడుమ కార్తీక దీపోత్సవం కన్నుల పండుగలా జరిపించారు. వేలాది మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించి శివ భక్తిని చాటుకున్నారు. పరిసర ప్రాంత భక్తులు స్వామివార్లను దర్శించుకుని ఆశీర్వచనం పొందారు. అనంతరం తీర్థ ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ప్రతిరోజు మహిళా భక్త బృందంచే విష్ణు సహస్రనామ, భగవత్ హనుమాన్ చాలీసా, శివ స్తోత్రనామ, కార్తీక పురాణ పారాయణం నిర్వహించినట్లు తెలిపారు. కార్తీక మాసోత్సవ విజయవంతానికి, దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వంశపారంపర్య ధర్మకర్త సుగ్గుల పూర్ణచంద్రరావు, కార్యనిర్వహణాధికారి గుల్లుపల్లి శేషగిరి, భక్త మండలి అధ్యక్షులు చారుగుండ్ల వెంకటేశ్వరరావు, కోశాధికారి అనుముల రామాచారి, మహిళా భక్త మండలి అధ్యక్షురాలు బాగం అజిత వెంకటేష్, సిబ్బంది, భక్త మండలి సభ్యులు పాల్గొన్నారు.
కాపాడుతూ పౌర్ణమి ప్రారంభమైన రోజుని అందరికీ హిందూ సోదరి సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత నెల మొత్తం కార్తీక మాసం సందర్భంగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి, ముఖ్యంగా శివుడే పైనుంచి మన ఆకాశం నుంచి మన మధ్యన ప్రజల మధ్యన వచ్చి ఉండే విధంగా ప్రజల యొక్క హిందువుల యొక్క మనోభావాల్ని ఎంతో ప్రశాంతతగా ఉపవాసాలు ఉండేటట్టు, భక్తి శ్రద్ధలతో ఉండేటట్టు, అదేవిధంగా ఎంతో ఓర్పుతో నేర్పుతో ఈ నెల మొత్తం గడిపినటువంటి హిందూ సోదరులు మొత్తం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి హిందూ సాంప్రదాయాల్ని అందరూ కాపాడుకుంటూ మన యొక్క పూర్వీకులు ఏదైతే ఆచారాన్ని వివరించారో హిందూ సాంప్రదాయాల్ని వాటన్నింటిని గౌరవిస్తూ ఉండాలి, వాటిని ఆచరిస్తూ ఉండాలి. వాటికి ప్రతి సంవత్సరం ఈ యొక్క శివాలయంలో ఎప్పుడో ఆధునిక కాలంలో కట్టినటువంటి శివాలయంలో ఇక్కడ ఉన్నటువంటి భక్త మండలి మొత్తం తూచా తప్పకుండా ఇక్కడ ఆచారాన్ని కాపాడుకుంటూ భక్తులకు అన్ని వేళల్లో అన్ని రకాల సదుపాయాలు కాపాడుతూ, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి మండలి, అదేవిధంగా దేవాదాయ పురాతన కమిటీ కానీ కొత్త కమిటీ కానీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సాంప్రదాయాన్ని మర్చిపోకుండా ప్రజలు నన్ను కౌన్సిలర్గా ఎన్నికైన కానీ నన్ను ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాల్లో నన్ను ఇన్వాల్వ్మెంట్ చేస్తున్న ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తున్నాను.
ఖమ్మం నగరంలో ఈరోజు సుగ్గులవారి తోటలో శివాలయంలో ఈరోజు పాడ్యమి సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ నెల రోజుల నుంచి శివాలయాలు హరహర శంభో అంట మారుమోగుతూ అన్ని భక్తులందరితో కిటకిటలాడుతున్నాయి. ఈరోజు అన్నదానంతో ఈ రోజుతో లాస్ట్ కార్తీక మాసం లాస్ట్లో ఈరోజు భోజనాలు అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఈ భక్త మండలికి అలాగే అయ్యగారికి అందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఎంతో కష్టపడి ఏది అవసరమైనా సరే వాళ్ళే అన్నీ చూసుకుని భక్త మండలి చాలా బాగా చేయటం జరుగుతుంది. ఇక్కడ ఈ టెంపుల్లో ఈ డెవలప్మెంట్ విషయంలో కూడా చూస్తే భక్త మండలి చాలా సహకరిస్తారు. ఏది అవసరమైనా సరే వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు వెంకటేశ్వరరావు గారికి అలాగే అందరికీ కూడా. ఇక్కడ మక్బుల్ గారు కార్పొరేటర్ ఈ డివిజన్కి, అంటే నాదే కానీ మామూలుగా మా డివిజనే కానీ ఇప్పుడు మారింది, ఆయనకి వెళ్ళింది, కానీ మా శివాలయమే అనుకుంటాం మేము. దానిలో అభివృద్ధిలో భాగం మేము కూడా పాల్పంచుకుంటాం. ఈ వీళ్ళందరికీ కూడా ముందుగా పాడ్యమి శుభాకాంక్షలు. కార్తీక మాసం క్లోజ్ ఈ రోజుతో అందరికీ పాడ్యమి శుభాకాంక్షలు. అలాగే అన్నదాన కార్యక్రమానికి అందరూ సహకరించి భక్తులందరూ కూడా లైన్లో ఉండి ప్రసాదాలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.